యానాదులు గిరిజన సంఘాల అధ్యక్షులు పెంచలయ్య ఆధ్వర్యంలో ST వర్గీకరణపై ఘనంగా ఏబిఎన్ కాంపౌండ్ నుంచి టౌన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం టౌన్ హాల్ నందు సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల అధ్యక్షుడు పెంచలయ్య మీడియాతో మాట్లాడారు. యానాదులు గిరిజన సంఘాల అధ్యక్షులు పెంచలయ్య ఆధ్వర్యంలో ST వర్గీకరణపై ఘనంగా ఏబిఎన్ కాంపౌండ్ నుంచి టౌన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం టౌన్ హాల్ నందు సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల అధ్యక్షుడు పెంచలయ్య మీడియాతో మాట్లాడారు.
ఏదైతే ఈరోజు మేము ST వర్గీకరణ చేసి యానాదులకు న్యాయం చేయాలి అనేటువంటి డిమాండ్తో నెల్లూరులో యానాది రిజర్వేషన్ పోరాట సమితిను ప్రారంభిస్తా ఉన్నాం. ఏదైతే యానాది రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలకు కూడా వర్గీకరణ చేసి న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని గిరిజన జాతుల్లో అతి పెద్ద గిరిజన తెగ యానాదులు, కానీ జనాభా పరంగా మొదటి స్థానంగా ఉన్నటువంటి యానాదులకు ఉద్యోగ పరంగా, ఉపాధి పరంగా, రాజకీయ పరంగా, అభివృద్ధి పరంగా, నిధుల వాటాల పరంగా అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని మేము ఏదైతే ఇప్పటికీ అన్ని విధాలు వెనకబడినటువంటి యానాదులకు న్యాయం జరగాలంటే వర్గీకరణ ద్వారా మాత్రమే సాధ్యమైనటువంటి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఒక కమిటీ వేయండి, ఆ కమిటీ ద్వారా యానాదుల స్థితిగతులు ఏంటో సర్వే తెప్పించుకొని తద్వారా ST వర్గీకరణ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము ST వర్గీకరణ డిమాండ్తో జూన్లో నారావారిపల్లి నుంచి ఏదైతే ST వర్గీకరణ సాధన యాత్రను ప్రారంభిస్తామని తెలియజేస్తాం.